దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, చక్కని వాక్యం ద్వారా ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీకు మేలు అనేది సమృద్ధిగా కలగజేస్తానంటూ ఉన్నాడు. ఈ మేలు అనేది సమృద్ధిగా నీకు ఎప్పుడు కలుగుతుంది అంటే, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, సామెతలు పదమూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: కీడు పాపులని తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. ఎవరైతే కీడు చేస్తూ, ఎవరైతే ఆ యొక్క దుష్టుడి యొక్క ఆలోచన ద్వారా, దుష్టుడి యొక్క తలంపుల ద్వారా నడుచుకుంటూ ఉన్నారో, ఎవరైతే ఇతరులకి హాని చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఇతరులని నాశనం చేయాలని అనుకుంటూ ఉన్నారో, ఆ వారి మీదికి కీడు మరలా వస్తూ ఉంది. ఎవరికైతే ఎలాంటి హాని చేయాలని చూస్తున్నారో తిరిగి వారికే అది సంభవిస్తుంది. కాబట్టి ఆ కీడు అనేది ఖచ్చితంగా కీడు చేసేటటువంటి ఆలోచనలో ఉన్నవారిని తరుముతూ ఉంది. అదేవిధంగా నీతిమంతులకి మాత్రము మేలు ప్రతిఫలముగా వచ్చును. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలముగా ఉంటున్న మనము ఇతరులకు మేలు చేసేవారిగా ఉండాలి, ఇతరులకు సహాయము చేసేవారిగా ఉండాలి, ఇతరుల కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఇతరులకి మనము సహాయము చేస్తూ వారిని ప్రేమిస్తూ వారిని ఆదుకున్నటువంటి స్థితిలో ఎప్పుడైతే ఉంటామో, నువ్వు చేసినటువంటి ఆ క్రియ ఫలమే నీకు మేలుగా ప్రతిఫలముగా అనుభవిస్తావు. దేవుని బిడ్డలారా, అది మేలుగా మారుతూ ఉంది. నువ్వు ఇతరులకు చేసే సహాయము, బీదలని నువ్వు కరుణించే విధానము, బీదలకి సహాయము చేసే విధానమే అది నీకు మేలుగా ప్రతిఫలముగా నీకు వస్తూ ఉంది దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అపోస్తుల కార్యము పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అదేదనగా, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెననున్నదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. దేవుని బిడ్డలారా, ఆయననంట పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించబడిన వాడుగా ఉంటూ ఉన్నాడు. దే అంతేకాకుండా దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు సంచరించుచుండెను. ఈరోజు దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈరోజు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు గనుక యేసు అడుగుజాడలో మనము నడిచేవారిగా ఉంటే యేసు దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. మేలు చేయుచు ఆయన విడిపిస్తూ, రక్షిస్తూ, క్షమిస్తూ, కాపాడుతూ, వారికి కావలసిన అవసరతలన్నీ కూడా తీరుస్తూ ఆయన సంచరిస్తూ ఉన్నాడు. ఆయన నమ్మిన బిడ్డగా ఉన్న నీవు కూడా మేలు చేసేటటువంటి గుణము మీలో ఉండాలి. ఇతరులను ఆదుకునే గుణము మీలో ఉండాలి. ఇతరులకు సహాయం చేసే గుణము మీకు ఉండాలి. అప్పుడే దేవుని బిడ్డగా దేవుని యొద్ద నుండి మేలు అనేదానివి నీకు ప్రతిఫలముగా నువ్వు అనుభవిస్తూ ఉంటావు. దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అనుకూల సమయమందు నీ మొర నాలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. దేవుని బిడ్డలారా, నీ మనసును మార్చుకో. కీడు చేయాలని అనుకుంటున్నటువంటి నీ మనసును మార్చుకొని నువ్వు మేలు చేసే రీతిగా నీవు ఉన్నట్లయితే దేవుడు నీ జీవితంలో మేలును ప్రతిఫలముగా ఇస్తాడు. నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. నీ పిల్లల విషయంలో అద్భుతం చేస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, అలాంటి పరిస్థితులకి నువ్వు వచ్చినప్పుడు హగ్గయి రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఎప్పుడైతే నీ మనసు మేలు చేయాలని తిరుగుతుందో, ఎప్పుడైతే నీ మనసు మారు మనసు పొంది అనుకూలమైనటువంటి దేవుని కార్యాన్ని జరిగించుటకు నువ్వు త్రిప్పబడతావో, ఎప్పుడైతే త్రిప్పబడతావో ఆనాటి నుండి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఎలా ఆశీర్వదిస్తాడు? ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫలము విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలగజేయును. దేవుని బిడ్డలారా, ఏ రీతిగా మేలు ప్రతిఫలముగా పొందుకుంటున్నావు నీవు? సమృద్ధిగా పొందుకుంటున్నావట. సమృద్ధి అయినటువంటి మేలును దేవుడు నీకు ప్రతిఫలముగా అనుగ్రహింపజేస్తున్నాడు. ఆ రీతిగా నిన్ను నీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.